Welcome back to our channel MS official. అందరికీ నమస్కారం. కొంచెం మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. Welcome to MS media. నేను మీ ఎంఎస్. ఇక ఓట్ల పండుగ ముగిసింది. ఇక పోటీ చేసిన అభ్యర్థులు ఉత్కంఠగా ఫలితాల కోసం ఎదురు చూడడం జరుగుతుంది. రేపే ఓట్ల లెక్కింపు. ఇక ఎవరి భవితత్వం ఎలా తేలనుందో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఆశావాహులు. తర్వాత ఇక పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. ఇక పురపాలికల్లో 75.88%, ఇక నగరపాలికల్లో 66.05%, మొత్తంగా 73% పోలింగ్ అయితే నమోదు కావడం జరిగింది. ఇక పట్టణాల్లోనే ఎక్కువగా నమోదైనట్టు తెలుస్తుంది. ఇక నగరాల్లో అయితే కొంచెం తక్కువగా నమోదైంది. రాష్ట్రంలో పుర ఎన్నికలు ముగిసినాయి. ఇక ఓట్ల లెక్కింపు కోసం ఎదురు చూడడం జరుగుతుంది. ఇక రేపే ఓట్ల లెక్కింపు. ఇక ఓటేసిన వారిలో మహిళలే అధికం. ఇక కార్పొరేషన్లో అత్యధికంగా నల్గొండలో 77.36%, అత్యల్పంగా నిజామాబాద్లో 59.12%గా నమోదు కావడం జరిగింది. ఇక మున్సిపాలిటీల్లో చౌటుప్పల్లో 91.991%, ఇక నందికొండలో 59.68%గా నమోదు కావడం జరిగింది. ఇక చెదురుమదురు ఘటనల మినహా ఎన్నికలు ప్రశాంతంగా ముగిసడం జరిగింది. రేపు ఓట్ల లెక్కింపు. ఇక రాష్ట్రంలో ఎన్నికలు ముగిసాయి. చెదురుమదురు ఘటనల మినహా పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఎక్కడ రీపోలింగ్ అవసరం లేదని ఎన్నికల సంఘం వెల్లడించింది. బుధవారం రాష్ట్రంలో జరిగిన పుర ఎన్నికల్లో దాదాపు 73.01% పోలింగ్ నమోదైంది. 2020 మున్సిపల్ ఎన్నికల్లో ఇది 74.40%. శుక్రవారం 138 కేంద్రాల్లో ఓట్లు లెక్కించనున్నారు. అయితే 16న కార్పొరేషన్ మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్ల పదవులకు పరోక్ష ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 7 నగరపాలక సంస్థల్లోని 412 డివిజన్లు, 116 పురపాలక సంఘాల్లోని 2569 వార్డుల్లో ఎన్నికలు జరిగాయి. నిన్న పుర ఎన్నికలు ముగియడం జరిగింది. రాష్ట్రంలో పుర ఎన్నికలు అయితే ముగిశాయి. చెదురుమదురు ఘటనల మినహా పోలింగ్ అయితే ప్రశాంతంగా జరిగిందని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ఎక్కడ రీపోలింగ్ అవసరం లేదని కూడా ఎన్నికల సంఘం అయితే వెల్లడించడం జరిగింది. బుధవారం రాష్ట్రంలో జరిగినటువంటి పుర ఎన్నికల్లో దాదాపు 73%గా పోలింగ్ నమోదు కావడం గొప్ప విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే గతంలో అయితే 2020 మున్సిపల్ ఎన్నికల్లో 74%గా నమోదు కావడం జరిగింది. ఇక గతంతో పోలిస్తే ఈసారి కొద్దిగా తక్కువగా నమోదైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి ఎందుకు ఓట్లు వేయడానికి ఎందుకు ఆసక్తి చూపడం లేదో కొంచెం మీరు కొంచెం కామెంట్ చేయండి. వాయిస్ క్లియర్గా వస్తుందా అన్న? వాయిస్ క్లియర్గా వస్తుందా? ఖచ్చితంగా ఓటు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటు హక్కు అనేది చాలా వజ్రాయుధం. ఓటు అనేది చాలా విలువైనది. ప్రజాస్వామ్యంలో మనం భాగస్వాములు కావడానికి ఓటు హక్కు అనేది చాలా విలువైనది కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎంత టైం ఉన్నా ఖచ్చితంగా మీ ఓటు హక్కును అనేది వినియోగించుకోవాలి. సరైన నాయకులు ఎన్నుకునే ప్రయత్నం చేయాలి. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఎలాంటి భేషజాలు పోకుండా అందరూ సాఫీగా ఎన్నికలైతే నిర్వహించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో అందరికీ పోటీ చేసే హక్కు ఉంటుంది. ఎవరైనా పోటీ చేయించు, ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా గెలుపోవటంలో అనేది సహజం. పోటీ చేసినప్పుడు ఒక్కరే గెలుస్తారు. ఎలాంటి భేషజాలకు పోకుండా ఖచ్చితంగా మీరు అందరూ మంచిగా పోలింగ్ చేసుకోవాలని కోరుకుందాం. నెక్స్ట్ పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. పురపాలికలు అయితే 75.88%, ఇక నగరపాలికలు అయితే 66.05%గా నమోదు కావడం జరిగింది. ఇంకా ఈసారి అయితే ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉండడం ఇది కొంచెం సంతోషకరమైన విషయం అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ఓటేసిన వారిలో ఈసారి మహిళలే అధికంగా అవడం అందరికీ సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పవచ్చు. మున్సిపాలిటీలో ఎక్కువగా చౌటుప్పల్లో నమోదు కావడం జరిగింది. రాష్ట్రంలో పుర ఎన్నికలు ముగిశాయి. చెదురుమదురు ఘటనల మినహా పోలింగ్ అయితే ప్రశాంతంగా జరిగిందని చెప్పొచ్చు. ఇక ఇది వార్త. నెక్స్ట్ ఇంకో వార్త చూసే ముందు కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, లైక్ చేయండి. ఖర్గేతో సీఎం భేటీ. రాష్ట్ర రాజకీయాలు, పరిపాలన అంశాలపై పార్టీ పెద్దలతో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఢిల్లీ చేరుకున్నారు. రాత్రి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. దావోస్ పర్యటన, హార్వర్డ్లో జరిగిన శిక్షణ, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన విషయాలను వివరించారు. రేవంత్ రెడ్డి గురువారం కొందరు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్తారని అధికార వర్గాలు తెలిపాయి. పార్లమెంటుకు వెళ్లి ఎంపీలను కలిసే అవకాశం ఉన్నట్టు వెల్లడించడం జరిగింది. కొంచెం అధికార వర్గాలు అయితే ఏదైతే రాష్ట్ర రాజకీయాలు, తర్వాత పరిపాలన అంశాలు, ఇక ఆయన ఢిల్లీ చేరుకోవడం జరిగింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో దావోస్ పర్యటన అంశాలు, తర్వాత హార్వర్డ్లో జరిగినటువంటి శిక్షణ అంశాలు, తర్వాత రాష్ట్రంలో గతంలో జరిగిన పంచాయతీ ఎన్నికలు ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం, తర్వాత మున్సిపల్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునే అంశంలో ఇవన్నీ మున్సిపల్ ఎన్నికల అంశాలు కూడా ఈ విషయాలను వివరించే అవకాశం ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి గురువారం కొందరు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉంది. రాష్ట్రానికి సంబంధించిన సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి అధికార వర్గాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా మరి ముఖ్యంగా పార్లమెంట్కి వెళ్ళి మరి ఎంపీలను కలిసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఖర్గేతో సీఎం భేటీ, రాష్ట్ర రాజకీయాలు, పరిపాలన అంశాలు పార్టీ పెద్దలతో చర్చించే అవకాశం ఉన్నట్టు విశ్వసనీయ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు.
ఇటీవల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు తెలిసిన విషయమే దావోస్ వెళ్ళడం జరిగింది. ఇక హార్వర్డ్ యూనివర్సిటీలో ఆయన పట్టా పొందడం జరిగింది. ఇక ఒక సీఎం వ్యక్తి ఒక హార్వర్డ్ యూనివర్సిటీలో జరిగిన శిక్షణకు హాజరై మరియు ఆయన ఒక పట్టా పొందడం జరిగింది. తర్వాత ఇక దావోస్ పర్యటన విషయాలు, హార్వర్డ్ యూనివర్సిటీ విషయాలు, తర్వాత రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన విషయాలను వివరించి అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఒక వార్త చూద్దామన్నా. నెక్స్ట్ జేఈ మెయిన్ తొలి విడత ఫలితాలు 16 లోపు. జేఈ మెయిన్ ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఇక తొలి విడత ఫలితాలు 16 లోపు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అందరికీ నమస్కారం అండి. నమస్కారం. కొంచెం వాయిస్ క్లియర్గా ఉందా అన్న? వాయిస్ క్లియర్గా కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి అన్న. వాయిస్ క్లియర్గా ఉందా? మెట్రోపాలిటన్లో అందరికీ సమాన పౌర సేవలు. మెట్రోపాలిటన్లో అందరికీ సమాన పౌర సేవలు. ఇందుకు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తాం. ఇక నేడు 3 కార్పొరేషన్ల తొలిస్థాయి సంఘం సమావేశం. ఇక ఈనాడుతో ప్రత్యేక అధికారి జేఎస్ రంజన్. ఇక సింగరేణి సీఎండిగా జ్యోతి బుద్ధప్రసాద్. ఇక నేడు కార్మిక సంఘాల దేశవ్యాప్త సమ్మె. హైదరాబాద్లో యూబీఎస్ భారీ విస్తరణ. ఇక మరో 3000 మందికి ఉద్యోగ అవకాశాలు. ఇక నూతన జీసీసీని ప్రారంభించిన మంత్రి శ్రీబాబు. ఇక రాజధానిలో నయాపాలన షురు. 3 కార్పొరేషన్ ప్రత్యేక అధికారిగా జేఎస్ రంజన్, కమిషనర్గా కర్ణన్ సృజన, వినయ్ కృష్ణారెడ్డి. జిహెచ్ఎంసీని 3 కార్పొరేషన్లుగా విభజించడాన్ని మీరు ఎలా చూస్తారు? కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి అన్న. అయితే అన్ని సమస్యలు హైదరాబాద్ పెద్ద మహానగరం కనుక వాటిని సమస్యలు చర్చించడానికి వీలుండలే అని చెప్పేసి రాజధానిలో కొన్ని 3 కార్పొరేషన్లుగా అయితే విభజించడం జరిగింది. ఇక ప్రత్యేక అధికారి కూడా నియమించడం జరిగింది. మీరు ఎట్లా చూస్తారో కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి దాని మీద. రాజధానిలో న్యాయపాలన షురు అని చెప్పేసి ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూద్దాం. అమెరికాకు లొంగిపోయారు, సిగ్గుగా అనిపించట్లేదా? రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారు. ఇక వాణిజ్య ఒప్పందంపై రాహుల్ గాంధీ నిప్పులు. దేశాన్ని అమ్మింది కాంగ్రెస్, నిర్మల.
మధ్యంతర వాణిజ్య ఒప్పందం ద్వారా కేంద్ర సర్కారు అమెరికాకు పూర్తిగా లొంగిపోయిందని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. భారత ఇంధన భద్రతను టోకుగా అప్పగించేశారని చెప్పేసి, హోల్సేల్గా సరెండర్ చేశారని చెప్పి, రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీపడ్డారని ధ్వజమెత్తారు. మోదీ పీకను వారు అమెరికా పట్టుకోవడం వల్లనే ఆయన ఈ వాణిజ్య ఒప్పందంతో భారత ప్రయోజనాలను పణంగా పెట్టి లొంగిపోయారని చెప్పేసి విమర్శించారు. యుద్ధ విద్యలో ముందుగా ఇలాగే పట్టు సాధించి ఆ తర్వాత మెడ బిగించి ప్రత్యర్థి చేతులెత్తేసేలా చేస్తారని చెప్పి వివరించారు. బుధవారం లోక్సభలో కేంద్ర బడ్జెట్లో చర్చలో రాహుల్ పాల్గొని ప్రసంగించారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ వ్యవసాయ ఉత్పత్తులు దాటికి భారత రైతులు విలువలాడాల్సి వస్తుందని చెప్పేసి, వస్త్ర పరిశ్రమ పని అయిపోయినట్లే, ఇకపై భారత్ ఎవరి నుంచి చమురు కొనాలో అమెరికా చెబుతుంది, దేశాన్ని ఇలా చేసేందుకు మీకు సిగ్గుగా లేదా అని చెప్పేసి ఆయన విరుచుకుపడడం జరిగింది. అయితే వాణిజ్య ఒప్పందంపై కేంద్ర సర్కారు పూర్తిగా అమెరికాకు లొంగిపోయిందని చెప్పేసి ఆయన విరుచుకుపడినట్టు తెలుస్తుంది. అయితే లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపణలు ఏంటంటే, భారత ఇంధన భద్రతను టోకుగా అప్పగించేశారు అని చెప్పేసి ఆయన ఒక హోల్సేల్గా సరెండర్ చేశారని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారని చెప్పేసి ధ్వజమెత్తడం జరిగింది. అయితే మోదీ పీకను అమెరికా పట్టుకోవడం వల్లనే ఆయన వాణిజ్య ఒప్పందంలో భారత ప్రయోజనాలను పణంగా పెట్టారని చెప్పేసి, పణంగా పెట్టి లొంగిపోయారని చెప్పేసి ఆయన విమర్శించడం జరిగింది. ముఖ్యంగా యుద్ధ విద్యల్లో ముందుగా ఇలాగే పట్టు సాధించి ఆ తర్వాత మెడ బిగించి ప్రత్యర్థి చేతులెత్తేసేలా చేస్తారని చెప్పేసి వారు వివరించడం జరిగింది. బుధవారం లోక్సభలో కేంద్ర బడ్జెట్పై చర్చలో రాహుల్ పాల్గొని ప్రసంగించారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ వ్యవసాయ ఉత్పత్తులు దాటికి భారత రైతులు విలువలాడాల్సి వస్తుందని చెప్పేసి ఆయన వివరించినట్టు, ప్రజలకు వివరించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా భారత్ యొక్క రైతులు, ఆ వ్యవసాయ ఉత్పత్తులు, తర్వాత ఏదైతే అమెరికా దాటికి భారత రైతులు విలువలాడాల్సి వస్తుందని చెప్పేసి ఆయన వాపోయినట్టు తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వస్త్ర పరిశ్రమ కూడా పని అయిపోయిన ఇక భారత్ ఎవరి నుంచి చమురు కొనాలనేది, మనం ఏది కొనాలనేది, చమురు కొనాలన్నా ఇంకా ఏది కొనాలన్నా అమెరికానే నిర్ణయిస్తుంది, అంత పరిస్థితి తీసుకొచ్చిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా మధ్యంతర వాణిజ్య ఒప్పందం ద్వారా కేంద్ర సర్కారుకు అమెరికాకు పూర్తిగా లొంగిపోయిందని చెప్పి ఆయన తీవ్రంగా విమర్శించినట్టు తెలుస్తుంది. ఇలా అయితే ఖచ్చితంగా భారత రైతుల యొక్క ప్రయోజనాలు, తర్వాత అమెరికా వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే భారతదేశ వ్యవసాయ ఉత్పత్తులందు కానీ, లేకపోతే భారత రైతులు కానీ వారి పరిరక్షణ కానీ ప్రశ్నార్థకం మారిపోయిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
మీరు చూసినట్లయితే ఒకవేళ అమల్లోకి వస్తే, అమెరికాతో వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ వ్యవసాయ ఉత్పత్తుల ధాటికి మనం తట్టుకోలేమని చెప్పేసి ఆయన ఒక ఆలోచన. భారత రైతులు విలాడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ అడ్వాన్స్గా ఉంటారు కనుక ఇప్పటికే మన వస్త్ర పరిశ్రమ కుదేలైపోయింది. ఇకపై భారత్ ఎవరి నుంచి ఏం కొనాలనేది, చమురు కొనాలన్నా ఇంకేదైనా కొనాలన్నది ఖచ్చితంగా అమెరికా నిర్ణయించాల్సి వస్తుంది. అదే చెబుతుంది. అప్పుడు ఇలాంటి నిర్ణయాలు మన భారత నిర్ణయాలు ఏమి పనిచేయవని చెప్పేసి ఆయన చెప్పినట్టు తెలుస్తుంది. ఇక సిగ్గుగా అనిపించట్లేదా, రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారు అని చెప్పేసి వాణిజ్య ఒప్పందంపై రాహుల్ గాంధీ నిప్పులు చెరగడం జరిగింది. మీరు ఎలా భావిస్తారు? రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు? మీరు కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయరన్న. నిజంగా ఆయన మాటల్ని, రాహుల్ గాంధీ మాటలను మీరు ఏకీభవిస్తారా? కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అమెరికాకు లొంగిపోయారు అని చెప్పేసి ఆయన చెప్పడం, ఏదైతే వాణిజ్య ఒప్పందం అయితే అమల్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక భారత్ ఏమి కొనాలో, ఎక్కడి నుంచి ఏం కొనాలనేది అమెరికా నిర్ణయిస్తుంది. ఇక ఏదైతే అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల ధాటికి భారత్ వ్యవసాయ ఉత్పత్తులు విలవిలలాడాల్సి వస్తుంది. రైతుల పరిరక్షణ ఇంకా వాళ్ళ ప్రశ్నార్థకంగా మారిపోయే అవకాశం ఉంటుందని చెప్పి ఆయన ఆరోపణలు గుప్పించడం జరిగింది. ఇక అమెరికాకు లొంగిపోయారు అని చెప్పేసి ఆయన పూర్తిగా విమర్శించడం జరిగింది. మీరు ఆయన మాటల్ని ఏకీభవిస్తారా? కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి అన్న దయచేసి. ఇక అంత సులభంగా భారత్ను మోదీ అమ్మేస్తారంటే నేను నమ్మను. బహుశా ఆయనపై ఏదో బయట ఒత్తిడి ప్రభావం పడి ఉండొచ్చు. ఇక ఆయన కళ్ళతో భయం స్పష్టంగా కనపడుతుంది. ఒత్తిడి ప్రభావం ఆయనపై పడిందేమో. వాళ్ళు ప్రధానిని ఉక్కిరిబిక్కిరి చేసి ఉండొచ్చు, బెదిరించి ఉండొచ్చు. తదుపరి విడతల్లో ఇంకో 30 లక్షలకు పైగా ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల కావాల్సి ఉంది. గతంలో భారత వస్తు ఉత్పత్తులపై అమెరికా 3% సుంకాన్ని విధించేది. ఇక నుంచి 18% విధిస్తుందంట. అమెరికా సరుకులపై భారత్ విధించే 16% సుంకాన్ని సున్నాకు తగ్గిస్తారట. మోదీ ఇలాంటివన్నీ ఎందుకని ఒప్పుకున్నారు ఎందుకు అనేది, ప్రస్తుతం అమెరికా నుంచి భారత్ ఏటా $46 బిలియన్ ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటుంది. దీన్ని ఏకంగా $146 బిలియన్ దాటికి.